దైవజనుడని మీకు గుర్తుంటే మీ పుట్టినరోజు మీరు ఎందుకు చేసుకుంటారు? మీ పెళ్లి రోజులు మీరు ఎందుకు చేసుకుంటారు? ఎవరు ఆస్వాదించాలి? పిలుస్తున్నారా నన్ను? కానుక పడితేనే కానుక నేను ఇస్తాను మీకు కానుక కావాలంటే నేను ఇస్తాను కానుక. మీ పుట్టినరోజులు ఎక్కడ? బీచ్ రిసార్ట్స్లో పోయి చేసుకుంటున్నారు. తాగి తిరిగి తాగే వాళ్ళకి 10,000 ఖర్చు పెట్టి 20 బీర్లు కొనిపెట్టి వాళ్ళు తాగుతుంటే వీళ్ళు డ్యాన్స్ వేస్తున్నారు. ఈ మధ్యలో సమూయేలు కూర్చొని ఉన్నాడు కేక్ కట్ చేయడానికి. సమూయేలుని ప్రతిష్ఠిస్తున్నప్పుడు ఏలితో ఏం పని? మొక్కుకుంది ఈమె, ఒప్పుకుంది ఈమె, సేవకుడితో ఏం పని నీకు? మీ కేకులు మీరు కట్టేసుకుంటే దైవజనుడు ఎందుకు? మీ పెళ్లి రోజులు మీరు చేసుకుంటే సేవకుడు ఎందుకు? సేవకుని దైవజనుడి సంఘం ఆశీర్వాదం లేకుండా నువ్వేం బాగుపడతావు? బిడ్డ సచ్చినా పుట్టినా పెరిగినా నీ ఇంట్లోకి ఎవరు రావాలి? కుటుంబ ప్రార్థనలే మీ ఇంట్లో.